జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున మన ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి అమ్మవారి గురించి పురాణ ప్రవచనములలో మాత్రమే కాకుండా చిన్న పిల్లలకు సైతం బాగా అర్థమయ్యేలాగున ఈ ప్రశ్న జవాబు రూపంలో వారికి తెలియచేస్తామని ఈ చిన్న వీడియో. మన అమ్మవారి యొక్క పూర్తి పేరు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు. అమ్మవారి తల్లి పేరు శ్రీమతి కుసుమాంబ గారు. అమ్మవారి తండ్రి పేరు శ్రీ కుసుమశ్రేష్ఠి వారు. అమ్మవారి యొక్క గోత్రము పెళ్లికుల గోత్రం, పెళ్లికుల అని కూడా అంటూ ఉంటాం. అమ్మవారి యొక్క ఇంటి పేరు శ్రీ వాస. అమ్మవారి చేతిలో ఉన్న చిలుక పేరు మనోహరి. ఆ రామచిలుక పేరు మనోహరి. అమ్మవారి యొక్క దేవాలయమునకు ఇరువైపులా ఉన్న ద్వారపాలక దేవతల పేర్లు సరళ, సాహితి. వీరే వాసవికి బాల్యంలో అమ్మవారికి స్నేహితులుగా ఉండేవారు. అమ్మవారు నేర్చుకున్న బాల విద్యలలో అనేకమైన విద్యలు ఉన్నప్పటికీ చాలా ఇష్టమైన విద్య విల్లు విద్య. అది మరీ మరీ గురువు గారిని అడిగి నేర్చుకున్నటువంటి విద్యనే విల్లు విద్య. ఆ విల్లు విద్యను ప్రదర్శించమని భక్తులు, స్నేహితులు కోరగా అప్పుడు వాసవిదేవి తన దగ్గరున్నటువంటి ఆ విల్లును తీసి వేయగా పూలపల్లి, వనంపల్లి, తోటపల్లిలలో ఉన్నటువంటి ఆ మామిడి చెట్లకు ఆ విల్లు విద్యను ప్రదర్శించగా అప్పుడు ఆ బాణాలు వచ్చి ఆ మామిడి పండ్లకు తగలగా, మామిడి చెట్లకు తగలగా జల జలామని ఆ మామిడి పండ్లు రాలేటివన్నమాట. అంత గొప్పగా అమ్మవారు బాల విద్యలను నేర్చుకుంది. అలాగే ఈ కాలంలో ప్రజలు కూడా పిల్లలకు కానీ వారి చిన్న చిన్న పిల్లలకు నేర్పించాల్సిన విద్యలు సంగీతము, సాహిత్యము, భరతనాట్యము, కూచిపూడి, చిత్రలేఖనము, ఇలాంటి ఎన్నో విద్యలను మనం కూడా ఇప్పటి పిల్లలకి నేర్పించాలి. మన ఆర్యవైశ్యుల కోసం అమ్మవారు సృష్టించి మరీ ఇచ్చినటువంటి వ్యాపార సాధనాలు ఏమిటి అనగా కాట, త్రాసు, త్రక్కెడ, సేరు, కుంచం. సేరులోనే అనేక భాగాలుగా మనం సేరు, అర్ధసేరు, పావు, కుంచం, సోలాగిద్ద, మరకం, తవ్వ ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ నామాలన్నీ లేవు, సేరు మాత్రమే చెప్తూ ఉంటారనమాట. ఆ తర్వాత అరక, నాగలి, కావిడి ఇవన్నీ కూడా పార్వతీ స్వరూపంగా, ఆదిశక్తి స్వరూపంగా వాసవి మాతనే స్వయంగా భూలోకానికి ఆర్యవైశ్యుల కోసం దిగి వస్తాను అని వ్యాపార సాధనాలుగా మనకి ఇవన్నీ అమ్మవారు ప్రసాదించిన సాధనాలు. కనుకనే ఈ రోజుటికి మనం ఈ వ్యాపార సాధనాలు ఏదో ఇనుప వస్తువులు అని చూడకుండా వాటిని ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం. అందుకనే మనకి దసరా శరన్నవరాత్రులలో కూడా ఒక రోజున ఆయుధ పూజ అని చేస్తాం. ఆ రోజున పూజ చేయటం వలన మనకి సంవత్సరం పొడవునా ప్రకృతి నుంచి వచ్చే శక్తిని గ్రహించి మనకు 3 పువ్వులు 6 కాయలుగా వ్యాపారంలో మరింత లాభాలను తెచ్చిపెట్టేటువంటి వ్యాపార సాధనాలే మనకు అమ్మవారు ప్రసాదించిన ఈ వ్యాపార పనిముట్లు. అమ్మవారి పూర్తి నామం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. శ్రీ అనగా శుభప్రదమైనటువంటి నామం. వాసవి అనగా తండ్రి పేరును ఆధారంగా చేసుకొని, అలాగే శ్రీవాస అనే ఇంటి పేరును ఆధారంగా చేసుకొని పెట్టిన పేరే వాసవి. కన్యక అనేది అమ్మవారు కన్యగా అగ్నిగుండ ప్రవేశం చేసింది కనుక కన్యక అని. పరమేశ్వరి అనగా పార్వతీదేవి అంశనే పరమేశ్వరిగా అమ్మ అంశ రూపంలో జన్మించింది కనుక పరమేశ్వరి అని. అమ్మ అంటే మనకు పాంచభౌతిక దేహానికి జన్మనిచ్చినటువంటి తల్లిని అమ్మ అంటాం. కానీ ఇక్కడ అమ్మవారు అని ఎందుకంటున్నామంటే మనం ఏవి కోరకుండానే అమ్మవారు మనకి కోరికలను తీర్చే తల్లి కనుక అమ్మవారు అంటున్నాం. ఆ విధంగా అమ్మవారి పూర్తి నామం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు. అమ్మవారు జన్మించిన క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ క్షేత్రం. మరి ఈ పెనుగొండ క్షేత్రానికి పూర్వపు నామం నగరేశ్వరపురం. ఎందువల్ల పెనుగొండ అని వచ్చిందనగా అమ్మవారి అగ్నిగుండ ప్రవేశము తర్వాత అనేకమైన గుండాలు ఉన్నప్పుడు పెను గుండాలు పెను గుండాలు అని అంటూ ఉంటారు కనుక ఆ చూసేకొచ్చిన భక్తులందరి మూలంగా అయ్యా ఇక్కడ ఎక్కడున్నాయి పెనుగుండాలు, పెనుగుండాలు ఎక్కడున్నాయి, పెనుగుండాలు పెనుగుండాలు అని ఆ విధంగా పెనుగొండ అనే సార్థక నామం ఈ రోజున మనం పిలుస్తూ ఉన్నాం. జై వాసవి, జై జై వాసవి.